మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు డిసెంబర్ మాసంలో పదకొండవ తేదీ అనగా బుధవారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకులకు సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత ఈ ఒక వార్తను అయితే పొందుకోబోతున్నారు. ఆ యొక్క వార్త శుభవార్త, అశుభవార్త, ఏం జరగబోతుంది, అసలు గోచర రీత్యా ఈ రాశి జాతకులకు ఈ రోజున ఎలా ఉండబోతుందో తదితర పూర్తి వివరాలు ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా మనము వీడియోలోకి వచ్చేద్దాము. thularasi రాశి చక్రంలో ఏడవ రాశి, చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములో, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములో, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రోజున thularasi జాతకులు మీకు అన్ని కూడా అననుకూల ఫలితాలనే చెప్పాలి. అందువల్ల ఏ కీలక నిర్ణయం కూడా అసలే తీసుకోవద్దు. అలాగే ఏ విషయంలో కూడా ఆచితూచి మాట్లాడకుండా నోటికి వచ్చింది వచ్చినట్లు మాట్లాడద్దు. తగుపరమైన నిర్ణయాలు తీసుకోండి. ఏది తోస్తే అది మాట్లాడద్దు. ఎదుటి వారు ఎవరైనా సరే వారితో సరదాగా ఈ రోజున కాలక్షేపం చేద్దామని అస్సలు అనుకోవద్దు. మీ యొక్క పరిస్థితుల గురించి ఆలోచించండి. జీవితంలో పైకి వెళ్లే దాని గురించి ఆలోచించాలి తప్పిస్తే కాలక్షేపం చేయకూడదు. ఈ రాశి జాతకులు చాలా వరకు కూడాను న్యాయ నిర్ణేతలుగా ఉంటారు. ఈ రోజున ఈ యొక్క స్వభావం అస్సలు మీకు పనికిరాదని చెప్పాలి. శత్రువులైనా లేదా స్నేహితులు అయినా, అయిన వారు అయినా, ప్రియమైన వారు అయినా, ఎవ్వరు అయినా ఏ సహాయం అడిగినా, ఏ సలహా అడిగినా ఈ రోజున అస్సలు చేయొద్దు. పరిస్థితులు చాలా వరకు కూడా మీ మీద పగబట్టిన చందన ఈ రోజున మారబోతున్నాయి. కావున ఎవరి విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. మీరు దారిన వెళ్తున్నప్పుడు ఏదైనా తగాదా జరిగినా లేదా ఏదైనా యాక్సిడెంట్ జరిగినా లేకపోతే మరి ఏ ఇతర సంఘటన జరిగినా కూడాను మీకు ఇటువంటి సంఘటన ఎదురు అయినా కూడాను మీ యొక్క ప్రమేయం అందులో అస్సలు ఉండకూడదు. తస్మాత్ జాగ్రత్త. ఈ మాటలు తప్పక ఆలకించాలి మీరు. ఈ రాశి జాతకులు నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తే మాత్రము భారీ ప్రమాదమే సంభవిస్తుంది. అందులోన ఈ రోజున సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలు దాటాక ఒక వార్త అయితే మీరు వినబోతున్నారు. మీ గుండె బరువెక్కిపోతుంది. కంట కన్నీరు రావడం నిజంగా జరుగుతుంది. ఇలాంటి పరిస్థితి పగవాడికి కూడా రాకూడదు, కానీ మీకు రాబోతుంది. ఇది పరీక్ష సమయం. ఈ సమయంలోనే మీరు చాలా వరకు కూడాను స్థిరతత్వంతో ఉండాలి, మొండిగా ఉండాలి, పట్టుదలగా ఉండాలి. పరిస్థితులు మారుతాయి అని మీకు మీరు ధైర్యం చెప్పుకోండి. అలాగే మీ కుటుంబ సభ్యులకు, చుట్టూ ఉన్న వారికి కూడాను ధైర్యం చెప్పండి. ఈ రోజున సంతానం ఉన్నటువంటి ఈ రాశి జాతకులు మీ సంతానం పట్ల అప్రమత్తంగా ఉండాలి. లేనిచో సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలు దాటాక ఈ వార్తను వింటారు. ఈ రోజున ఎక్కడికైనా దూర ప్రయాణాల నిమిత్తం వెళ్తుంటే గనక వారిని అడ్డుకుని వారించండి. లేకపోతే ప్రయాణాల రీత్యా మీ యొక్క సంతానానికి యాక్సిడెంట్స్ జరిగే అవకాశం కూడా గోచరిస్తుంది. సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలు దాటాక ఈ యొక్క వార్త మీ చెవిన పడుతుంది. మీరు ఎంత జాగ్రత్తగా అయినా ఉండొచ్చు, కానీ ఎదుటి వారు వచ్చేవారు జాగ్రత్తగా రావాలి అని ఏమీ లేదు కదండి. కావున మీరు వారికి నచ్చ చెప్పే ప్రయత్నం చేయండి. అయిష్టంగా మాట్లాడడం కాదండి, కోపాన్ని ప్రదర్శించడం కూడా కాదండి. వారికి అర్థమయ్యేలాగా చెప్పండి. ఒకవేళ వెళ్లాల్సిన పని వస్తే గనక మీరు కూడా వారికి తోడుగా వెళ్ళండి. అందులోన ఈ రోజున మీరు అస్సలు కూడా ప్రైవేటు వాహనాలు వాడకూడదు. ప్రభుత్వ రంగ వాహనాలు మాత్రమే ఉపయోగించండి. బస్ కావచ్చు, లేకపోతే కారు కావచ్చు, లేదా ఏదైనా కావచ్చును. మీరు సెల్ఫ్ డ్రైవింగ్ కూడా ఈ యొక్క సంతానానికి ఈ రోజున అస్సలు ఇవ్వదు. ఒకవేళ సెల్ఫ్ డ్రైవింగ్ ఇస్తే గనక ప్రమాదం ఏరికోరి కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. మీరే డ్రైవ్ చేస్తూ మీ యొక్క సంతానానికి వారి యొక్క పని పూర్తి చేయించుకుని తిరిగి ఇంటికి వచ్చే వరకు కూడాను వారికి తోడుగా అండగా ఉండండి. ఈ రోజున మీ పనులు పక్కన పెట్టేయండి. మీకు అవి ముఖ్యం కాదు అంటూ గమనించాలి. ఎంత కీలక పనులు ఉన్నా కూడా వాటిని పోస్ట్ పోన్ చేసుకోండి. ఒకవేళ మీకు సంతానం లేకపోతే గనక ఇంకొక విషయాన్ని గుర్తు పెట్టుకోండి. మీ యొక్క కన్న వారిని కూడాను జాగ్రత్తగా చూసుకోండి. అమ్మ నాన్నలకు కూడాను ఈ రోజున చాలా వరకు వారి యొక్క పరిస్థితి కూడా విషమంగా ఉంటుంది. విపత్కర పరిస్థితి వారి ఆరోగ్యం రీత్యా మీకు కలగబోతుంది. వారి ఆరోగ్యం విషయంలో ఏ మాత్రము కూడాను వారు అజాగ్రత్తగా ఉన్న విషయం మీకు తెలియదు, కానీ ఈ రోజున అవగతమవుతుంది. వారు ఎంత అజాగ్రత్తగా ఉన్నారు అనే విషయం ఇప్పటి వరకు మీకు ఎరుకనే లేదు. ఎందుకంటే మీ పని ఒత్తిడిలో మీరు నిమగ్నమయ్యారు. వారిని చూసుకుంటున్నారు అనే భ్రమలో ఉండిపోయారు. కానీ వారి బాధను మీరు పంచుకోలేకపోయారు. ఎందుకంటే గనక మీ యొక్క పని ఒత్తిడి మీది అయిపోయింది. ఈ రాశి జాతకులు మీ యొక్క కన్న తల్లిదండ్రులకు సంబంధించిన అశుభ వార్త అనారోగ్యపరంగా ఈ రోజున మీకు అందబోతూ ఉన్నది. ఇది అస్సలు మీకు మింగుడు పడనటువంటి నగ్న సత్యంగా భావిస్తారు. ఇలా జరిగిందా లేక ఇది కలనా అంటూ భ్రమించిపోతారు. ఎందుకంటే గనక నమ్మశక్యం కానటువంటి నిజమండి. సంతానానికి సంబంధించింది కావచ్చు, లేదా మీ కన్న వారి గురించిన సమాచారం కావచ్చు. సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలు దాటాక ఈ యొక్క వార్త మీకు నిజ రూపంలో కనిపిస్తుంది.
కానీ మీరు అప్రమత్తంగా ఉండండి. మీ జాగ్రత్తలు మీరు తీసుకోండి. గుండె దిటవు చేసుకోండి. మీ యొక్క కన్న తల్లిదండ్రుల అనారోగ్య సమస్య గురించి తెలుసుకున్న వెంటనే కృంగిపోయి పశ్చాత్తాపపడకుండా వైద్య సహాయాన్ని వెను వెంటనే తీసుకోండి. వారు నిర్లక్ష్యం వహిస్తాము అన్న కూడాను అసలు ఆ మాటను లక్ష్య పెట్టద్దు. చిన్న గాయం అయినా సరే పెద్ద మందు వెయ్యాలి అంటారు పెద్దవారు. ఈ విధంగా ఈ రోజున ఆలోచనలు చేయండి. డబ్బు గురించి ఆలోచించొద్దు. ఇది సాక్షాత్తు ఖచ్చితంగా అవసరమైనటువంటి ఖర్చు అని వారికి తెలియజేసే ప్రయత్నం చేయండి. మీ యొక్క కష్టం చూసి వారు ఈ విధంగా మాట్లాడొచ్చు, కానీ మీరు మాత్రం ఆ యొక్క మాటలు పరిగణలోకి తీసుకోవద్దు. అలాగే ఈ రోజున సంతానాన్ని, కన్న తల్లిదండ్రులను మీరు జాగ్రత్తగా చూసుకోండి. కుటుంబం మొత్తాన్ని కూడా తీసుకుని దేవాలయ సందర్శన చేసే వీలుంటే దేవాలయ సందర్శన చేయండి. మీకు ఉన్నటువంటి దృష్టి లోపమే ఇదంతా అని మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మీ మీద నరదృష్టి అధికమైపోయింది. మీరు మీ కుటుంబం సంతోషంగా ఉంటే చూసి ఓర్వలేని వారు ఎన్నో రకాల అసూయ ద్వేషాలతో వారు రగిలిపోతున్నారు. తత్ఫలితంగానే మీకు మంచి రావాల్సిన చోట చెడు ఎదురు అవుతుంది. కావున ఏమిటంటే గనక ఈ రాశి జాతకులు దైవారాధన నిత్యం చేసుకోండి. ఈ రోజున మీకు ఏమిటంటే శని భగవానునికి అనుకూలమైనటువంటి తిథి అండి. అందువల్ల శని భగవానుణ్ణి పూజించుకోండి. శని భగవానుడు మిమ్మల్ని అనుగ్రహించడం లేదండి, అందుకే అననుకూల ఫలితాలు కలగజేస్తున్నాడు. కావున ఈ రోజున శని భగవానుణ్ణి ఆరాధించండి. అలాగే నువ్వుల నూనెతో శని భగవానునికి మీరు నవగ్రహాలు ఉన్నటువంటి దేవాలయానికి వెళ్లి కుటుంబం మొత్తం కూడా నవగ్రహాల్లో ప్రధాన గ్రహమైన శని భగవానుని ఎదుట ఆవు నేతితో లేదా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించడం రీత్యా ఏమిటంటే శని భగవానునికి ఇష్టకరమైన నల్ల నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించడం వలన మీకు శని ఆశీస్సులు కలుగుతాయి. రెండు ఒత్తులను ఒక ఒత్తిగా గావించి దీపాన్ని వెలిగించండి. మీ యొక్క సంతానం అలాగే కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసి ఈ విధంగా చేయండి. శని భగవానుని అనుగ్రహం తప్పక సిద్ధిస్తుంది. అలాగే దేవాలయంలో పేద బ్రాహ్మణులు ఉన్నట్లయితే వారికి నల్ల నువ్వులు కానీ, నల్ల గొడుగు కానీ, నల్ల చెప్పులను కానీ దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే ఖచ్చితంగా శని భగవానుడు ప్రసన్నుడవుతాడు. మీకు జరిగేటటువంటి అననుకూల పరిస్థితులు ఏమైతే ఉన్నాయో చెడు పరిస్థితులు వాటి నుండి బయటపడతారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.